Hero Manchu Manoj నటుడిగా కెరీర్లో చెప్పుకోదగ్గ బిగ్ సక్సెస్లు లేకపోవచ్చు. తన సినీ ప్రయాణంలో వెరైటీ చిత్రాల్ని ఎంచుకుంటూ ఎప్పటికప్పుడు తనదైన ప్రత్యేకతను చాటుకుంటున్నాడు. చాలా సందర్భాల్లో మనోజ్ చేసిన ప్రయత్నాలు బెడిసికొడుతున్నా గానీ ఆ ప్రయత్నాలకు ఏదో ఒక రూపంలో అభినందనలు దక్కుతున్నాయి. స్వర్గీయ నందమూరి తారక రామారావు నటించిన మేజర్ చంద్రకాంత్ చిత్రంలో మనోజ్ బాలనటుడిగా కనిపించాడు. హీరోగా దొంగ దొంగది చిత్రంతో ఎంట్రీ ఇచ్చిన మనోజ్ ఇప్పటి వరకు దాదాపు 22 చిత్రాల్లో నటించారు. తాను చిత్ర పరిశ్రమ నుంచి తప్పుకోనున్నానని వెల్లడిస్తూ బుధవారం ఉదయమే సోషల్ మీడియాలో ట్వీట్ చేయడం చర్చనీయాంశమైంది. సినిమాల నుంచి తప్పుకోవాలని తీసుకున్న నిర్ణయం వెనుక ఏముందనే చర్చ సినీ వర్గాల్లో మొదలైంది. ప్రస్తుతం తాను నటిస్తున్న ఒక్కడు మిగిలాడు సినిమాతో పాటు మరో సినిమాలో నటిస్తున్నానని, ఇవే తనకు నటుడిగా ఆఖరి చిత్రాలని మనోజ్ చెప్పుకొచ్చాడు. నా సినీ ప్రయాణంలో నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని మనోజ్ ట్వీట్లో పేర్కొన్నారు. మనోజ్ నిర్ణయంపై చాలా మంది సోషల్ మీడియాలో స్పందిస్తున్నారు. ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని పలువురు అభిమానులు సూచిస్తున్నారు. సినిమాకు సంబంధించిన అన్ని విభాగాలపై మనోజ్ కి కమాండ్ ఉంది. స్క్రిప్ట్ దగ్గర నుంచి యాక్షన్, కొరియోగ్రఫీ, డాన్సులు ఇలా అన్నిటిపైన పూర్తి కమాండ్తో తన సినిమాలకు సంబంధించి ఆయా విభాగాల్లో తన వంతు సలహాలు ఇస్తూ ఉంటాడు. వేరే ఫైట్ మాస్టర్ని పెట్టుకుంటే బడ్జెట్ ఎక్కువ అవుతుంది, అందుకే నా సినిమాలకి ఎక్కువగా నేనే ఫైట్స్ కంపోజ్ చేసుకుంటా అని మనోజ్ చాలా సందర్భాల్లో చెప్పాడు కూడా. అయితే సినీ పరిశ్రమకు మనోజ్ గుడ్ బై చెప్పలేదు గనుక దర్శకుడుగా లేదా పూర్తి స్థాయిలో సినీ నిర్మాణ రంగంలోకి ప్రవేశిస్తున్నారనే వార్త ఫిలిం నగర్లో ప్రచారంలో ఉంది. మరికొందరు ఇంకాస్త ముందడుగు వేసి రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నారనే మాట చెప్తున్నారు. ఇలాంటి ఊహాగానాలకు తెరపడాలంటే మంచు మనోజ్ వివరణ ఇవ్వాల్సిందే అని పలువురు పేర్కొంటున్నారు. ఏది ఏమైనా విలక్షణ నటుడు మోహన్ బాబు నట వారసుల్లో ఒకడైన మంచు మనోజ్ నటనకు గుడ్ బై చెప్పడం ఆశ్చర్యకరమే. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.